Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. నేను మీకు ముందుగా చెప్పినట్టుగానే ముప్పైవ తేదీ నాడు మనకు ఒక అనౌన్స్మెంట్ వస్తుంది. సో పరీక్ష వాయిదా వేస్తున్నట్టుగా పాఠశాల విద్యాశాఖ నిర్ణయం, ఈసీ నిర్ణయం ప్రకారం పాఠశాల విద్యాశాఖ ప్రకటిస్తుంది అని గత వీడియోలో కూడా మనం చూసాం. నిన్న వెబ్సైట్లో కూడా అదే విషయాన్ని అప్డేట్ చేశారు. ఈసీ అనుమతితో కొత్త షెడ్యూల్ని ప్రకటిస్తాము. కానీ ఇప్పుడే జస్ట్ now EC ఎన్నికల కోడ్ ముగిసేంత వరకు పరీక్షలు కానీ టెట్ ఫలితాలు కానీ విడుదల చేయకూడదు అని నిర్ణయించినట్లుగా పాఠశాల విద్యాశాఖ పేర్కొంటూ dsc పరీక్షల్ని వాయిదా వేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. అయితే ఇక్కడ ఇది చాలా మంది ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ స్టూడెంట్స్కి ఇది ఆనందాన్ని కలిగించే విషయం. పాపం సీరియస్గా కొద్ది రోజుల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి పరీక్ష పూర్తయితే అయిపోద్ది అనుకుంటున్న ఒక ఫైవ్ పర్సెంట్ టు సిక్స్ పర్సెంట్ పీపుల్కి మాత్రం కొంత నిరాశ అనే అనుకోవచ్చు. కానీ ఎక్కువ శాతం మంది మాత్రం సంతోషపడే విషయం, ఒక మంచి అవకాశం మళ్ళీ మీ చేతిలోకి వచ్చింది. అయితే ఇక్కడ మళ్ళీ అభ్యర్థులు మరొక ఒక కొత్త వాదానికి తెరలేపుతున్నారు. మీరు ఒకటే విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఏది వస్తుందో dsc కోసం ఇరవై మూడు వేల dsc అని చెప్పేసి గత నాలుగు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న మీకు నాలుగు సంవత్సరాల తర్వాత ఆరు వేల ఒక వంద పోస్టులతో dsc notification విడుదలైనప్పుడు ఆ పరీక్షా తేదీల్ని ముప్పై రోజుల్లోపు ప్రకటించినప్పుడు మీరు ఎంత నిరాశ చెందారు, ఎంత నిస్పృహకు లోనయ్యారు, అసలు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఊరుకుపోయారో మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఇప్పుడున్న సందర్భంలో మీకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ఓకే, అంటే మొదట్లో ముప్పై రోజులు, మళ్ళీ తర్వాత ముప్పై రోజులు ఆ సమయం ఇచ్చినా సరే మొదటి ముప్పై రోజులే సమయం ఉందని చెప్పేసి ప్రిపరేషన్ వదిలేసుకున్న వాళ్ళు మళ్ళీ ముప్పై రోజుల సమయం వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ అదే ముప్పై రోజుల సమయం మళ్ళీ కనబడుతుంది, అరే ముందు నుంచి ప్రిపేర్ అయితే బాగుండు అని అనుకునే ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది. ఇప్పుడు కూడా మళ్ళీ అదే రిపిటేషన్లోకి మీరు వెళ్తారు జాగ్రత్తగా ఉండకపోతే. కాబట్టి ఈ వీడియోలో నేను ఏం చెప్పదలుచుకున్నాను అంటే, సో సమయం దొరికింది కాబట్టి మళ్ళీ ఒక కొత్త వాదాన్ని తెర మీదకి తీసుకురావడానికి చాలా మంది ప్రయత్నం చేస్తారు. ఏంటి కొత్త వాదము అని అంటే, ఎన్నికల తర్వాత మెగా dsc తెలంగాణలో మాదిరిలాగా అనుబంధ dsc తో కూడిన ఒక నోటిఫికేషన్ వస్తుంది. సో దానికి ఇంకొక ఆరు నెలలు సమయం ఉంటుంది అని చెప్పేసి అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాన్ని ఎక్కువగా ప్రచారం చేసే వాళ్ళు కూడా ఉంటారు. అయితే నేనేమంటా అంటే, ఒక వ్యక్తికి చెట్టు మీద ఉన్న పండు కంటే చేతిలో ఉన్న పండు తినడం చాలా ముఖ్యం. అర్థమైందా? చెట్టు మీద ఉన్న పండు చెట్టు ఎక్కాలి, కోయాలి, అది మగ్గాలి, లేదంటే కింద పడేదాకా ఎదురు చూడాలి, ఏదో ఒకటి అంటే ఒక ప్రాసెస్ ఉంటుంది. కానీ చేతిలో ఉన్న ఆ పండు మాత్రం మనము ఇమీడియట్గా కట్ చేసుకొని తినేసేయచ్చు. సో ఈ విధంగా ఏదైతే ఒక చేతిలోకి వచ్చిన ఆల్రెడీ ఉన్న అవకాశం ఉందో, ఆరు వేల ఒక వంద పోస్టులతో ఉన్న అవకాశం ఉందో అది మాత్రమే అనుకొని ఎన్నికల తరువాత ఎన్నికల తరువాత జూన్ చివరి వారంలో పరీక్ష జరుగుతుంది అనుకొని మీరు ప్రిపరేషన్ని స్పీడప్ చేయండి. అంతే తప్ప ఎన్నికల హడావుడిలో ఇక మెగా dsc వస్తుంది, వేరే వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు అని ఇదంతా కాకుండా మీకు ఫలితాలతో సంబంధం లేకుండా మనకి చేతిలో ఏదైతే ఉందో ఆరు వేల ఒక వంద పోస్టులతో మీ మీ జిల్లాల్లో ఏ ఏ పోస్టులు ఉన్నాయో, మీ మీ కేటగిరీలో ఏ ఏ పోస్టులు ఉన్నాయో వాటికి అనుగుణంగా మీరు జూన్ చివరి వారం వరకు పరీక్షలకి సిద్ధమయ్యేలాగా ఈ ప్లాన్ని, ఈ పీరియడ్ని మీరు కొనసాగించండి. అంతే తప్ప మళ్ళీ మెగా dsc అంటున్నారు, అనుబంధ నోటిఫికేషన్ వస్తుంది అంటున్నారు, ఆరు నెలల సమయం ఉంటుంది అంటున్నారు, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. చాలా వాట్సాప్ గ్రూపుల్లో, నేను టెలిగ్రామ్ గ్రూపుల్లో చూస్తూ ఉన్నాను, ఆల్రెడీ అలాంటి ఒక డిస్కషన్ అనేది స్టార్ట్ అయింది. ఇలాంటి డిస్కషన్ జోలికి వెళ్ళకండి. సో ఏదైతే ప్రభుత్వం చెప్పిందో, ప్రస్తుతం ఉన్న విద్యాశాఖ ఏదైతే చెప్తుందో, ప్రభుత్వం కాదు పాఠశాల విద్యాశాఖ ఏదైతే చెప్తుందో మనకి ఆరు వేల ఒక వంద నోటిఫికేషన్ రెడీగా ఉంది. దానికి అప్లై చేసిన అభ్యర్థులకి మేము ఎన్నికల తర్వాత పరీక్షని నిర్వహిస్తాము అని చెప్పేసి. ఓకే, కాబట్టి ఎన్నికల తర్వాత అని అంటే అది మ్యాక్సిమం జూన్ చివరి వారంలోనే ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంది. జూన్ చివరి వారం లేదంటే జూలై మొదటి వారంలో పరీక్షలు నిర్వహించడానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి ఆ రకంగా మీరు ప్రిపరేషన్కి సన్నద్ధం అవ్వండి. ఇలాంటి రూమర్స్కి, ఇలాంటి ఊహాజనితమైన హైపోథసిస్లోకి వెళ్ళి మళ్ళీ సమయాన్ని వృధా చేసుకొని చివరి దశకు వచ్చే నాటికి చివరి దశకు వచ్చే నాటికి మళ్ళీ డేట్లు ప్రకటించే నాటికి మళ్ళీ అదే ముప్పై రోజుల సమయం మీ చేతిలో మిగిలేలాగా అనవసరంగా సమయాన్ని వృధా చేసుకోకండి మిత్రులారా. సో బాగా జాగ్రత్తగా గమనించండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు చివరికి వచ్చేసరికి మళ్ళీ డేట్లు ప్రకటించేసరికి మీ చేతిలో అదే ముప్పై రోజుల సమయం ఉంటుంది. ఈ సమయాన్ని కనుక వృధా చేస్తే అనవసరమైన ప్రొపగండాస్కి, అనవసరమైన రూమర్స్కి మీరు తలొగ్గి ప్రిపరేషన్ని వదిలేస్తే నిజంగా చాలా బాధపడతారు తర్వాత సందర్భాలు. ఓకే, మళ్ళీ ఇంకొకటి, ఇది గోల్డెన్ ఆపర్చునిటీగా పేర్కొనవచ్చు. ఎంతో మంది dsc కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎంతో మంది ప్రైవేట్ స్కూల్ టీచర్స్గా ఆల్రెడీ స్థిరపడిపోయి ఉంటారు, ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ప్రైవేట్ స్కూల్ టీచర్స్ కానీ, ప్రైవేట్ కళాశాలలో పనిచేస్తున్న అధ్యాపకులు, లెక్చరర్స్ కానీ, లేదంటే ఉద్యోగం ఏమి చేయకుండా ప్రిపరేషన్ అవుతూ ఇంట్లో ఉన్న గృహిణులు కానీ, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఇప్పుడు సమ్మర్లో, ఇది రాబోయేది సమ్మర్ కాబట్టి ఒక ముప్పై నుంచి నలభై రోజుల టైం ఫ్రీ టైం దొరుకుతుంది. ఎందుకంటే ఇంట్లో ఉన్న మహిళలకి వాళ్ళ పిల్లలకి కూడా స్కూల్ ఉండదు కాబట్టి కొంత హౌస్ హోల్డ్ కార్యక్రమాల్లో కొంత బర్డెన్ తగ్గుద్ది, పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఉంటారు, లేదంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించే వాళ్ళు ఉంటారు. ఏదో ఒక రకంగా మీకైతే సమయం అయితే దొరుకుతుందని నా యొక్క ఉద్దేశం. అండ్ ప్రైవేట్ స్కూల్ టీచర్స్ కానీ, ప్రైవేట్ లెక్చరర్స్ కానీ, అంటే ప్రైవేట్ విద్యా వ్యవస్థలో పనిచేస్తున్న అనేక మంది వేలాది మంది అభ్యర్థులకి ఈ సమ్మర్ హాలిడేస్ని యూటిలైజ్ చేసుకునే అవకాశం కూడా దొరికింది. కాబట్టి ఎవరైతే ఈ సమయాన్ని సరిగ్గా సద్వినియోగపరుచుకుంటారో వారికి ఆ జిల్లాలో ఒక్క పోస్ట్ ఉన్నా సరే ఆ ఉద్యోగం మనదే అవుతుంది. అదృష్టం కొద్దీ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి అన్ని జిల్లాల్లో మంచి సంఖ్యలోనే పోస్టులు ఉన్నాయి కాబట్టి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎట్టి పరిస్థితుల్లో ఈ అవకాశాన్ని వదులుకోకండి. ఓకే, సో దానికోసం అంటే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ కోసం, ఎస్ఏ మ్యాథమెటిక్స్ కోసం మన Jayashankar Academy నుంచి లైవ్ ఇంటెన్సివ్ ప్రోగ్రామ్ అనేది ఆల్రెడీ ప్రారంభించున్నాం. మళ్ళీ మండే నుంచి కొత్తగా ఫ్రెష్గా మీకు ఈ లైవ్ సెషన్స్ని ప్రారంభిస్తున్నాం. ఓకే, మండే నుంచి మళ్ళీ ఫ్రెష్గా, అంటే మండే నుంచి ఎవరైతే చదువుతారో వాళ్ళందరికీ మళ్ళీ సో పూర్తి స్థాయి సిలబస్ని మళ్ళీ రివైజ్ చేస్తూ రివైజ్ చేస్తూ ఇంటర్మీడియట్ లెవెల్లో కంటెంట్ని షార్ట్ కట్ మెథడ్స్లో చాలా సులభంగా అర్థమయ్యేలాగా. చాలా మంది అభ్యర్థులకి భయం ఏంటంటే, సార్ ఇంటర్మీడియట్ సిలబస్ మేము చదవక చాలా రోజులు అవుతుంది, గతంలో మాకు ఎస్జిటి అవకాశం ఉండే కాబట్టి మేమంతా టెన్త్ క్లాస్ స్కూల్ బుక్స్ వరకే పర్ఫెక్ట్ అయి ఉన్నాం, ఇంటర్మీడియట్కి వచ్చేసరికి మాకు చాలా సంవత్సరాలు సబ్జెక్ట్ మీద టచ్ పోయింది, ఒకవేళ టచ్ ఉన్నా సరే అది కాంపిటేటివ్ వైడ్గా అనుకున్న సమయంలో పరీక్షను సాల్వ్ చేసే విధంగా అసలు మాకేమీ అర్థం అవ్వట్లేదు అని అనుకున్న వాళ్ళకి మన Jayashankar Academy ద్వారా అందించే ఈ లైవ్ క్లాసెస్ ద్వారా మీకు ఇంటర్మీడియట్ పోర్షన్ పైన కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ మీ క్లాసెస్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే విద్యార్థి అభ్యర్థి ఈ సమయాన్ని, ఈ పోర్షన్ ఏదైతే ఉందో ఇప్పుడు మనకు దొరికిన April complete April month, complete May month అరవై రోజులు. సో జూన్లో ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు, అంటే ఖచ్చితంగా మనకైతే అరవై రోజులైతే మినిమం టైం అయితే అరవై రోజులు ఉందండి. ఇది మినిమం టైం మనకి అరవై రోజులు. మ్యాక్సిమం టైం ఇక hundred days to one twenty days అయితే మనకి మ్యాక్సిమం టైం ఉంటుంది. అంటే రేంజ్ ఎంత, sixty to one twenty days లోపల మనకు పరీక్ష జరుగుతుంది. మీరు మళ్ళీ పరీక్షా తేదీల ప్రకటన దాకా ఎదురు చూస్తాం, అనుబంధ నోటిఫికేషన్ దాకా ఎదురు చూస్తామంటే అప్పుడు కూడా మీకు మళ్ళీ సేమ్ అదే ముప్పై లేదా నలభై రోజుల టైమే మిగులుతుంది. అప్పుడు కూడా చేతులు ఎత్తాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి బాగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఎవరైతే గృహిణులు, హౌస్ హోల్డ్ అంటే మహిళలు ఉన్నారో, ఎవరైతే ప్రైవేట్ ఉపాధ్యాయులు ఉన్నారో, ఎవరైతే ప్రైవేట్ లెక్చరర్స్ గా పనిచేస్తున్న వారు, dsc కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులు ఉన్నారో వారందరికీ ఇది ఒక గొప్ప అవకాశంగా మీరు మలుచుకోవచ్చు. కాబట్టి ఈ లైవ్ ఇంటరాక్షన్ సెషన్స్ ద్వారా, అంటే ఆఫ్లైన్ కోచింగ్ ఎక్కడ లేదు, ఆఫ్లైన్ కోచింగ్ వెళ్దామన్నా సరే ఫీజులు హెవీ ఫీజెస్, హాస్టల్ ఫీజులు, ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళాలి, అసలు ఎక్కడ లేదు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి offline coaching. So live coaching ద్వారా ఆఫ్లైన్ కోచింగ్ మరొక ప్రత్యామ్నాయంగా మనము లైవ్ కోచింగ్ ని పేర్కొంటాం. రికార్డెడ్ క్లాసెస్ జోలికి పోకండి, ఎందుకంటే రికార్డెడ్ క్లాసెస్ మీరు ఏ ప్లాట్ఫామ్ తీసుకున్నా సరే వందల కొద్ది వీడియోస్ ఉంటాయి, వాటి అన్నింటినీ చూడడానికి కనీసం ఒక సంవత్సరం టైం పడుతుంది. సో అలా మనకి కాకుండా షార్ట్ కట్ మెథడ్స్లో సబ్జెక్ట్ని అనుకున్న సమయంలో అత్యంత సులభంగా నేర్చుకునే విధంగా మీకు లైవ్ సెషన్స్ ద్వారా రూపొందించడం జరిగింది. మీకు live sessions daily evening six thirty నుంచి నైన్ వరకు కండక్ట్ చేయడం జరుగుద్ది. సో హ్యాపీగా డైలీ ఒక two and half hours to three hours time నాతో లైవ్లో మీరు కనుక ఉంటే ఆ లైవ్లో జరిగిన క్లాసెస్ని లైవ్లో జరిగిన క్లాసెస్ని పర్ఫెక్ట్గా వింటూ దానికి సంబంధించిన మనం ఇచ్చే క్లాస్ నోట్స్ పీడిఎఫ్ని మీరు మళ్ళీ నోట్ చేసుకొని దానికి సంబంధించిన రికార్డెడ్ క్లాసెస్ అంటే లైవ్కి సంబంధించిన రికార్డెడ్ క్లాసెస్ని కూడా మీకు మళ్ళీ అందుబాటులో ఇస్తాం. కాబట్టి ఆ తెల్లారి మళ్ళీ ఒకసారి రికార్డెడ్ క్లాసెస్ చూసి దానికి సంబంధించిన మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే ఇలా డైలీ ఒక six to eight hours of టైంని మీకున్న ఫ్లెక్సిబుల్ టైంని ఉపయోగించుకుంటూ మనల్ని ఫాలో అవుతూ వెళ్తే సక్సెస్ అవడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎనభై మార్కులకి డెబ్బై ప్లస్ మార్కులు వచ్చే విధంగా మీకు లైవ్ సెషన్స్ని మేము కండక్ట్ చేయబోతున్నాం. ఇందులో మనం డిస్కస్ చేయబోయేది ఏమేమి ఉంటుందంటే ఇంటర్మీడియట్ లెవెల్ వరకు కంటెంట్ ఉంటుంది. ఇంటర్మీడియట్ లెవెల్ వరకు కంటెంట్. ఈ కంటెంట్లో మనము ఆరు నుంచి పదవ తరగతి వరకు school text books, new school text books, new school text book లోని ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లం మనం ఇక్కడ డిస్కస్ చేస్తాం. అంటే టెన్త్ క్లాస్ యొక్క సిలబస్ కొత్త టెక్స్ట్ బుక్ ఇంకా రాలేదు, అది ఇంక్లూడ్ చేయరు. అంటే మూడు నుంచి తొమ్మిది వరకు ఉన్న new text books, tenth class యొక్క ఆల్రెడీ ప్రజెంట్ ఏదైతే ఉందో ఆ టెక్స్ట్ బుక్ సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లమ్ ని మనం ఇక్కడ డిస్కస్ చేస్తాం. ఆ తర్వాత తెలుగు అకాడమీకి సంబంధించి తెలుగు అకాడమీకి సంబంధించి ఇంటర్మీడియట్ లో ఉన్న one A, two A, two B, one B అంటే one A, one B, two A, two B ఈ నాలుగు పుస్తకాల్ని కూడా మనం బిట్ టు బిట్ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. సో వీటికి సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీ చాప్టర్ పైన ఒక చాప్టర్ వైజ్ టెస్ట్ ని కూడా మనం ఇక్కడ కండక్ట్ చేస్తాం. చాప్టర్ వైజ్ టెస్ట్ ని మనం కండక్ట్ చేస్తాం. ఓకే, నెంబర్ సిస్టమ్ ఒక టెస్ట్, అర్థమెటిక్ ఒక టెస్ట్, జామెట్రీ ఒక టెస్ట్, కోఆర్డినేట్ జామెట్రీ ఒక టెస్ట్, ఓకే మెన్సురేషన్ ఒక టెస్ట్, ట్రిగోనమెట్రీ ఒక టెస్ట్, నెక్స్ట్ కోఆర్డినేట్ జామెట్రీలో ఇంటర్మీడియట్ లెవెల్లో సర్కిల్స్ ఒక టెస్ట్, పారాబోలా ఒక టెస్ట్, ఎక్లిప్స్ ఒక టెస్ట్, లోకస్ ఒక టెస్ట్, మ్యాట్రిసెస్ ఒక టెస్ట్, ప్రాబబిలిటీ ఒక టెస్ట్, పెర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ ఒక టెస్ట్, క్యాలిక్యులస్లో డిఫరెన్షియేట్ అంటే అవకలనం సమాకలనం ఒక టెస్ట్. ఇలా ప్రతి చాప్టర్ అయిపోయిన తర్వాత చాప్టర్ వైజ్ టెస్ట్ అనేది కూడా మనం ఇక్కడ పెడుతూ దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు అందించడం జరుగుతుంది. చూడండి, ఎంత పకడ్బందీగా మనము ప్రిపేర్ అవుతూ ఉంటాము మా లైవ్ క్లాసెస్ ద్వారా అనేది మీరు ఇక్కడ ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ అయిపోయిన తర్వాత వీటికి సంబంధించిన ఒక ఐదు గ్రాండ్ టెస్ట్ ని కూడా మీకు ఇక్కడ అందిస్తాం. కంప్లీట్ సిలబస్ పైన ఐదు గ్రాండ్ టెస్ట్ కూడా మీకు ఇక్కడ అందించడం జరుగుతుంది. సో దీంతో పాటు కంటెంట్ తో పాటు తెలుగు అకాడమీని బేస్ చేసుకుని మెథడాలజీని మనం ఇక్కడ ఇంక్లూడ్ చేస్తాం. మెథడాలజీ కూడా బోధించడం జరుగుతుంది. పాపం కంటెంట్ పరంగా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకి ఎంతో కొంత బుక్స్ దొరుకుతున్నాయి, కానీ మెథడాలజీ అండ్ పిఐఈకి సంబంధించి వాళ్ళకి బుక్స్ దొరకట్లేదు, మెటీరియల్ దొరకట్లేదు, క్లాసెస్ కూడా దొరకట్లేదు. కాబట్టి మన క్లాసులన్నీ కూడా English medium and Telugu medium అంటే బైలింగ్వల్లో మీకు ఈ క్లాసెస్ని అందించడం జరుగుతుంది. క్లాస్ నోట్స్ పీడిఎఫ్ కూడా బైలింగ్వల్లోనే మీకు అందిస్తాం. దీంతో పాటు మీకు కరెంట్ అఫైర్స్ క్లాసెస్ కూడా మీకు చెప్పించడం జరుగుతుంది. కరెంట్ అఫైర్స్ క్లాసెస్ అంటే టోటల్ అవుట్ ఆఫ్ ఎయిటీ మార్క్స్కి ఎయిటీ మార్క్స్ సిలబస్ని మనం ఇక్కడ పూర్తి చేసుకుంటాం. డెబ్బై ప్లస్ మార్కుల టార్గెట్తో మనం ఈ ప్రోగ్రామ్ని పూర్తి చేసుకుంటాం. అరవై రోజుల సమయం, మినిమం అరవై రోజుల సమయం. ఒకవేళ మనకి డేట్ సమయం కనుక ఇంకా ఎక్స్టెండ్ అవుతే రివిజన్ క్లాస్ అని, లేకపోతే డౌట్స్ క్లారిఫికేషన్ అని, మళ్ళీ ఒకసారి చెప్పుకోవడం అని కానీ అప్ టు ఎగ్జామ్ వరకు మీకు క్లియర్ కట్ గైడెన్స్ అనేది అందించడం జరుగుతుంది. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి మనం మోస్ట్ ట్రస్టెడ్ ఇన్స్టిట్యూషన్. మీకు దీనికి సంబంధించిన వీడియోస్ కావాలనుకుంటే మన Jayashankar academy యూట్యూబ్ ఛానల్లో లైవ్ క్లాసెస్ యొక్క వీడియోస్ని కూడా మీకు అప్లోడ్ చేయడం జరిగింది కొన్ని. లేదు కొన్ని డెమో క్లాసెస్ వినాలనుకుంటే మీరు ఇప్పుడే MATHS UNIVERSE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. MATHS UNIVERSE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే అందులో మీకు కొన్ని డెమో వీడియోస్ కూడా అందుబాటులో ఉన్నాయి. వాటిని చూసి కూడా మీరు నిర్ణయం తీసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే ప్రిపరేషన్ సంబంధించి, సబ్జెక్ట్ సంబంధించి ఎనీ టైం ఏ డౌట్ వచ్చినా మా విద్యార్థులు ఎప్పుడు కూడా నాకు కాల్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీరు కూడా ఎనీ టైం కాల్ చేయొచ్చు. Triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. ఓకే, కాబట్టి ఆన్లైన్ లైవ్ క్లాసెస్లో అడ్మిషన్ కోసం కూడా సేమ్ నెంబర్కి కాల్ చేయొచ్చు. నేనే అటెంప్ట్ చేసి నేనే మీకు గైడెన్స్ అండ్ దాని యొక్క విషయాలు అన్ని విషయాన్ని కూడా కూలంకషంగా చర్చించడం జరుగుతుంది. కాబట్టి ap DSC అభ్యర్థులు మాత్రం be ready, get ready for the next examinations. మళ్ళీ ఉన్న సమయాన్ని అనవసరమైన ఊహాగానాలకి, ఊహాజనిత వార్తలకి నమ్మి ఉన్న సమయాన్ని ఖర్చు చేసి చివరి క్షణంలో మళ్ళీ అదే ముప్పై రోజుల టైం టైం వచ్చినప్పుడు బాధపడకుండా ఇప్పటి నుంచే మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. మీకు ఎప్పుడు కూడా మీ వెంట మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉద్యోగం అంటే ఎగ్జామ్ జరిగేంత వరకు మీ వెన్నంటే ఉండడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం. Okay, thank you, all the best.